Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. ముందుగా C S C dot A P dot G O V dot ఇన్లో login అయిన తర్వాత మనకి ఈ విధంగా టైటిల్స్ చూపిస్తాయి. ఇక్కడ home, M I S reports, apply for N O C, N O C approvals, text book services. ఇక్కడ మనకి ఈ యొక్క వర్క్ అడ్జస్ట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇక్కడ సర్వీసెస్ అనే ఆప్షన్లో మనకి ఆల్రెడీ ఎనేబుల్ చేయటం జరిగింది. ఈ యొక్క సర్వీసెస్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినప్పుడు ఏ విధంగా టైల్స్ చూపిస్తాయి. ఈ విధంగా ఇందులో work adjustment allotted teachers list వస్తుంది. దాని మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఆ మండలంలో ఉన్నటువంటి ఎవరికైతే అలాట్ అయ్యిందో వారి పేర్లు, ఆ school code, school name, management, వాళ్ళ treasury code, teacher name, designation, వారికి ఉన్నటువంటి గ్రాడ్యుయేటు, పీజీ, మెథడాలజీలు, ఏ స్కూల్కి అడ్జస్ట్ అయ్యారో ఆ స్కూల్ పేరు, స్కూల్ నేము, తర్వాత ఈ చివర్లో అలాటెడ్ ప్రొసీడింగ్ కాపీ అని ఉంటుంది. ఈ ఈ యొక్క ప్రొసీడింగ్ కాపీ మీద డౌన్లోడ్ చేయాలి. డౌన్లోడ్ మీద క్లిక్ చేయాలి. అట్లా అన్నీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ కాపీలు అనేది వారు ఉంచడం జరిగింది. కాబట్టి ఒక్కొక్కని ఒక్కొక్క కాపీ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ యొక్క వారి ఆర్డర్ అనేది ఈ విధంగా మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. ఈ పైన ఉన్నటువంటి ఇక్కడ డౌన్లోడ్ బటన్ మీద మనం క్లిక్ చేయాలి. అప్పుడు డౌన్లోడ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ ఆర్డర్ అనేది ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. ఈ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వారు వెంటనే ఆ పాఠశాల హెచ్ఎంలు వారిని రిలీవ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. క్లియర్గా ఇన్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. The head master or mandal education officer concern is hereby instructed to relieve the teacher immediately. The teacher now adjusted to needy schools should be should report to their adjusted schools immediately until further orders.
From the undersigned. No exemption will be given to the teacher concerned at any cost. If any headmaster or mandal educational officer fail to relieve the concerned teacher, he or she will be held respons- personal responsible and action will be taken as per A P C C A rule rules nineteen ninety one. ఈ విధంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి the head master and mandal education office allotted new schools are hereby instructed to submit compliance report to the undersigned without fail. They are instructed to monthly attendance of the teacher for the drawal drawal of salaries to the concerned H M or M E Os. The receipt of these proceedings should be acknowledged. కాబట్టి ఈ విధంగా మనం డౌన్లోడ్ చేయవచ్చు. చేసి ఆ యొక్క కాపీల్ని వారికి పంపించడం జరుగుతుంది. Okay, thank you, thank you.